సైన్యం కోసం నెల జీతం విరాళం ఎన్డీఎఫ్కు అందజేస్తున్నట్టు ప్రకటన. మిగతా నేతలు, పౌరులు కూడా భాగస్వామ్యం కావాలని పిలుపు. మిగతా పౌరులం తర్వాత భాగస్వామ్యం అవుతాం, కానీ ముందు బీజేపీ పార్టీకి సంబంధించిన దేశవ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు, దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీలు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి గారు ఒక నెల జీతాన్ని సైన్యానికి అప్పచెప్పండి. అదేవిధంగా బీఆర్ఎస్లో ఉన్న ఎంపీలు లేరు వాళ్ళకు, ఎమ్మెల్యేలు అందరు కూడా మీరు కూడా ఒక నెల జీతాన్ని ఇవ్వండి. అదేవిధంగా కాంగ్రెస్లో ఉన్న ముఖ్యమంత్రి గారు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరు కూడా ఒక నెల జీతం ఇవ్వండి. మేము పౌరులం, ప్రస్తుతం మాకు పని లేదు, మేము తర్వాత మీరు ఇచ్చినాక ఇస్తాం. మీరు మా దగ్గర నుంచి దోసుకునేది ఇవ్వడానికే మీకు బాధ అవుతుందా? revanth reddy గారు మంచి ఆలోచన చెప్పిండు, దానికి మంచిదే అంటున్నాం. కానీ మీరు ముందు ఇయ్యిర్రి. దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వివిధ పార్టీలకు సంబంధించిన లీడర్లు మీ ఒక నెల జీతాన్ని ఇయ్యిర్రి, సరిపోతుంది. తర్వాత ఏమన్నా తక్కువ అయితే ఒక రోజు ఉపవాసం ఉండి అయినా మేము ఇస్తాం. మాకు అంత ఉన్న దేశం మీద ప్రేమ కాబట్టి ముందు మీరు ఇయ్యిర్రి.